అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెన్షనర్లకు కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందనమాట. అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఆగస్టు 1వ తేదీన పెన్షన్లు ఆలస్యంగా పంపిణీ చేశారని కారణంతో రాష్ట్ర వ్యాప్తంగా 4000 మందికి పైగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇచ్చిన షోకేజ్ నోటీసులను ఉపసంహరించుకోవాలని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ మంత్రి డోల వీరాంజనేయులును విన్నవించడం జరిగిందనమాట. ఈ మేరకు మంగళవారం సచివాలయ మంత్రిని కలిసి వినతి పత్రం అందజేశారనమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్ పంపిణీ కోసం ప్రభుత్వం ఇచ్చే నగదు కోసం సచివాలయ ఉద్యోగులు జూలై 31 తేదీ నుంచి బ్యాంకుల వద్ద రాత్రి 9 గంటల వరకు నిరీక్షించారని, ఆగస్టు 1వ తేదీన అనేక చోట్ల సర్వర్ సరిగ్గా పనిచేయకపోవడంతో సరిపడా ఇక డివైజులు ఉద్యోగులకు ఇవ్వనప్పటికీ ఆగస్టు 1, 2 తేదీల్లోనే 99% పైగా పెన్షన్లు ఉద్యోగులకు పంపిణీ చేశారని చెప్పడం జరిగిందనమాట. ఇంత చేసినా కూడా గ్రామ సచివాలయ ఉద్యోగులకు షోకేజ్ ఇక నోటీసులు సస్పెన్షన్ చేయడం సమంజసం కాదన్నారు. కార్యక్రమంలో వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందనమాట. అదే దాదాపు 1, 2 తేదీల్లో లోపే మొత్తం పెన్షన్లు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయడం జరిగిందనమాట. అయితే సీఎం గారు ఇక చూసుకున్నట్లయితే ఎవరైతే కొంతమందికి రాలేదో వారికి త్వరలోనే రాబోతున్నట్టు విశ్వసనీయ సమాచారం అయితే అందిందనమాట.